నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. మీ కళ్ళల్లో ఈ వీడియో ఎప్పుడు పడితే అప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ మీకు ఎలా ఉన్నాయి అనేటువంటిది మీకు తెలుస్తుందండి. మీకు ఇది మీ పర్సన్ దా కాదా అంటే పర్సనల్ రీడింగ్ తీసుకుంటే తెలుస్తుందండి. పర్సనల్ రీడింగ్కి నేను పర్టికులర్గా చెప్తూనే ఉన్నానండి. త్రీ క్వశ్చన్స్కి త్రిబుల్ వన్ అండి. సింపుల్గా మీకు అట్లా కంటిన్యూగా ఇంకా కావాలనుకుంటే నెక్స్ట్ తీసుకోవచ్చు. ముందైతే త్రీ క్వశ్చన్స్ తోటి త్రిబుల్ వన్ లోపల మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీకు మంచిగా అనిపిస్తే కంటిన్యూ చేసుకోవచ్చు. నేను త్రిబుల్ వన్ ఫీ సంగతి అయితే చెప్తున్నాను కదండి, మళ్ళీ ఫ్రీ ఎంత ఫీ ఎంత అని మెసేజ్ పెడుతున్నారు. త్రీ క్వశ్చన్స్కి త్రిబుల్ వన్ మాత్రమే. మీకు నచ్చితే కంటిన్యూ చేయొచ్చు రీడింగ్, లేదంటే త్రీ క్వశ్చన్స్తో ఎండ్ చేయొచ్చు. Thank you so much అండి. మీ పర్సన్ నేమ్ అనుకోండి. మీ పర్సన్ ప్రజెంట్ థింకింగ్ ఎలా ఉంది, మళ్ళీ ఏం చేయాలనుకుంటున్నారు, ఎలా ఉండాలనుకుంటున్నారు, ఏంటి ఆలోచనలు ఎలా చేస్తున్నారు మీ గురించి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఏదైనా లైక్ అట్రాక్ట్ లైక్ అండి. మీరు పాజిటివ్ ఆలోచనలతోటి ఉండి చూస్తే రీడింగ్ పాజిటివ్గా వస్తుంది. చాలా సాడ్గా ఉండి చూస్తే సాడ్గా వస్తుంది. ఎప్పుడు మనల్ని ఇన్నర్ చెక్ చేసుకోవాలండి. సాడ్ ఆలోచనలు ఉంటే సాడ్గానే ఉంటాము, ఇంకో సాడ్ చెవులో పడుతుంది. హ్యాపీగా ఉంటే హ్యాపీ రీడింగ్ మీ మీ కళ్ళ ముందు పడుతుంది. ఇక చూడండి అండి, ఇది seven of wands, nine of wands, wands wands energy, ఇక eight of pentacles, two of swords, ఇదండి queen of pentacles, five of wands, Ten of Swords, Seven of Pentacles, the High Priestess, the Hierophant. మనకి ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఎయిట్ ఆఫ్ కప్స్. మనకి క్లారిఫికేషన్స్ చాలా ఉన్నాయి. మీరు ఎవరో సాడ్గా చూస్తున్నారు, ఏదో లో ఎనర్జీ లేకుంటే అన్హెల్తీ నుంచి చూస్తున్నారు. అందుకే మీ కళ్ళల్లో ఈ వీడియో ఉంది. సరే, మనం క్లారిఫికేషన్లో అడుగుదాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మరి మీ పర్సన్ అంతలా ఎందుకు ఆలోచిస్తూ ఉన్నారు? ఏమైంది అసలు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనము వే రీడింగ్ ముందు స్టార్ట్ చేస్తుంటేనే అనుకున్నాం, అసలు సాడ్గా ఉంటే సాడ్గా, హ్యాపీగా ఉంటే హ్యాపీగా వస్తుంది అనుకున్నాం. సరే, రెండు మిళితమై ఉన్నాయి క్లారిఫికేషన్లు. ఓకే అండి, టెన్ ఫైవ్ వాండ్స్కి clarification. Okay, eight of swords, eight of స్వార్డ్స్కి clarification, eight of cups, nine of cups, sorry అండి, టెన్ ఆఫ్ స్వార్డ్స్కి the lovers. Okay అండి, సెవెన్ ఆఫ్ పెంటికల్స్కి ఓకే అండి, the high ప్రీస్టెస్కి ఏ విషయంలో ఓకే అండి, the హెరపెంట్. ఓకే అండి, సరే, మనకి హెరపెంట్కి అవసరం లేదు ఏ విషయంలో అన్నట్లు తీశాను నేను. ఓకే, ఇప్పుడు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. అంటే మన క్లారిఫికేషన్లో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఆ సాడ్ లైఫ్ నుంచి మీ మీ పట్ల ఆలోచనలు చేంజ్ అవుతాయి అన్నట్లు. కంగ్రాచులేషన్స్ అండి. ఇప్పుడు ఏంటి అంటే సెవెన్ ఆఫ్ వాండ్స్, మీరు చూస్తే చాలా సిన్సియర్ పర్సన్స్, చాలా హార్డ్ వర్క్ పర్సన్స్, నిజాయితీ పరులు, పర్ఫెక్ట్ పర్సన్స్, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేటువంటి, కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడేటువంటి వ్యక్తులు మీరు. చాలా హార్డ్ వర్క్ అంటే వర్క్ కూడా బాగా చేస్తారు. ఇది నైన్ ఆఫ్ వాండ్స్ అంటే చాలా ఆలోచిస్తున్నారు. ఏం ఆలోచిస్తున్నారు అసలు? ఇంతకు ముందుకు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో మీ గురించి ఏమైనా మిస్అండర్స్టాండింగ్ చేసుకుని ఉంటే, లేదంటే మీ మధ్యలో ఏదైనా సపరేషన్ వచ్చి ఉంటే, మంది మాటలు పట్టుకొని మీ గురించి ఏమన్నా మాట్లాడకుండా ఉంటే అవన్నీ తెలుసుకున్నట్లున్నారండి వాళ్ళు.
The fool. తొందరలోపనే వాళ్ళు మీకు ఏదేనంటే మీరు మనీ మేకింగ్లో బిజీగా ఉండేటువంటి పర్సన్స్ అని చెప్పి తెలుసుకున్నారు వాళ్ళు. మనకి ఫుల్ కార్డు క్లారిఫికేషన్లో వచ్చింది కాబట్టి అన్ని విషయాలు తెలుసుకుంటున్నారు. ఏంటంటే మీరు మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉన్నారు, మీ ఇద్దరు కలిసి ఏదైనా ఒకటి చేయాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ నుంచి మనకి ఇక్కడ clarification bottom of the deck wheel of fortune వచ్చింది కాబట్టి ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడి ఆ టైం మారుతుంది. మన క్లారిఫికేషన్లో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కాబట్టి ఇదండి క్లారిఫికేషన్లో వచ్చింది కాబట్టి ఆ టైం మారి మీ లైఫ్లోకి అయితే వాళ్ళు రావాలి అనుకుంటా ఉన్నారు. ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ నుంచి మీ దగ్గరికి రావాలి అనేటువంటి సిచ్యువేషన్కి వాళ్ళు రాబోతున్నారు. ఇంకా క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మీరు ఇంతకు ముందుకు వాళ్ళకి చూపించినటువంటి ప్రేమ కానీ మనీ పరంగా కానీ మీరు అడగక ముందుకే మీ ఫోన్లోకి వెళ్ళి పంపించింటారు, లేదనంటే మీరు పిలిచి ఇచ్చింటారు, తన అవసరాలను తెలుసుకొని మీరు ఇచ్చింటారు. మీరు చూపించినటువంటి ప్రేమ, అభిమానము, గౌరవము, రెస్పెక్ట్ ఇవన్నీ వాళ్ళు మళ్ళీ తిరిగి మీకు చూపించాలి అంటే ఆ విషయం మీకు గుర్తొచ్చి కంపల్సరీ చాలా చూపించారు కదా వాళ్ళు నా పట్ల అని చెప్పేసి వాళ్ళు మీ లైఫ్లోకి వస్తున్నారండి. ఇంకా మనకి ఏంటంటే ఫైవ్ ఆఫ్ వాండ్స్, ఇంతకు ముందుకు మీ మధ్యలో అయితే ఏదో చిన్న చిన్న మంది మాటలు పట్టుకున్నా లేకుంటే ఏదో అయితే మొత్తం మీద గొడవలు అయితే ఉండినాయండి, మనస్పర్ధలు కూడా ఉన్నాయి. పెద్దగా కొట్లాడుకోకపోయినా కానీ ముభావంగా ఉండి మోమాటంతో ఏదో బయటికి చెప్పుకోలేని అటువంటి స్ట్రగుల్స్ అయితే మీ మధ్యలో ఉన్నాయి. వాటి ఆలోచనల నుంచి కట్టి పడేసినటువంటి సిచ్యువేషన్కి వాళ్ళు ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అయితే ఆ సిచ్యువేషన్ నుంచి ఇక నుంచి బయటపడి క్లారిఫికేషన్లో మీ దగ్గర ఉంటేనే సమృద్ధి లైఫ్, పుష్టికరంగా ఉండేటువంటి లైఫ్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. తప్పకుండా మీ దగ్గర ఉంటే ఒక బాస్ లెవెల్లో ఉంటారు అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. దేనికి లోటు ఉండదు, ప్రతి గోల్స్లోనే సాధించి హ్యాపీగా ఉంటాము అని చెప్పేసి. ఇంకొకటి, వాళ్ళు మిమ్మల్ని చాలా చాలా ఇష్టపడుతూ ఉన్నారు. ఏంటి అని అంటే అన్హెల్తీ ఇష్యూస్ మీకు ఏవైనా అన్హెల్తీ ఇష్యూస్ మీకున్నాయా, వాళ్ళకున్నాయా? వాళ్ళు మిమ్మల్ని చాలా ఇష్టపడినటువంటి వ్యక్తులండి. అయితే మీకు వాళ్ళకేదో వాళ్ళ ఇంట్లో ఏదైనా అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నాయా, లేదంటే మీ ఇంట్లో ఎవరికైనా అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నాయా, లేకుంటే మీ ఇద్దరికి ఏమైనా అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నాయా? కానీ అన్హెల్తీ ఇష్యూస్ మీరంట బెస్ట్ ప్రేమ, అలాంటి సమయంలో కూడా మీరు చాలా ప్రేమ చూయించారు అనేటువంటిది కూడా తీసుకోవచ్చు ఇక్కడ.
వా లేదు అని అంటే మీ మధ్యలో చాలా ప్రేమ ఉన్నప్పటికీ అన్హెల్తీ ఇష్యూస్ వల్ల మీ మీ దగ్గరికి వాళ్ళు రాలేక ఇన్ని రోజులు వెయిటింగ్లో ఉన్నాము అని అని చెప్పేసి కూడా అనుకుంటా ఉన్నారు. ఏంటంటే అన్హెల్తీ ఇష్యూస్ ఒకటి, వాళ్ళ ఇంట్లో వాళ్ళకున్న, మీ ఇంట్లో వాళ్ళకున్న, మీ గురించి అయినా వాళ్ళ గురించి అయినా, మరి మీరు ఉన్నారా లో ఎనర్జీలో, వాళ్ళు ఉన్నారా, మనీ పరంగా చాలా లో ఎనర్జీలో ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. అది ఇంతకు ముందుకు మీరు మనీ పరంగా ఒకవేళ వాళ్ళకి చాలా హెల్ప్ చేసి ఉంటే కంపల్సరీ మనీ పరంగా కానీ రిలేషన్ పరంగా కానీ వాళ్ళకి చాలా గుర్తొస్తుంది. అందుకనే మీ దగ్గరికి రావాలి, మీకు మీరు చూపించినటువంటి ప్రేమ వాళ్ళు మీకు చూపించాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఎందుకంటే మీరు బెస్ట్ లవర్స్గా, అది అన్హెల్తీ ఇష్యూస్ అనే కాదు, ఏదో సాడ్ ఆలోచనలతోటి ఏదైనా కట్టి పడేసినటువంటి ఆలోచనలతోటి అవన్నీ వచ్చాయి కదా మనకి. The hibiscus మీరు అంట వాళ్ళు ఏమనుకుంటున్నారంటే తెలివి, చాలా తెలివిగల అటువంటి పర్సన్ కాబట్టే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఎలాంటి క్రిటికల్ పొజిషన్ అయినా మీరు హ్యాండిల్ చేసి దాన్ని పాజిటివ్గా మార్చేటువంటి టాలెంట్ మీ దగ్గర ఉంది. మీది వాళ్ళది సోల్మేట్ బంధం అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. చాలా తెలివిగల పర్సన్స్ అని చెప్పేసి అనుకోవచ్చు. మనకి ఈ కార్డుని చూసి నెగిటివ్ ఏమీ అనుకోవద్దు. అంటే మీ బంధం సోల్మేట్ బంధం కాబట్టి ఈ తెలివి అంటే వాళ్ళ ఫ్రీక్వెన్సీకి వాళ్ళకి మీరు మ్యాచ్ అవుతారు కాబట్టి మీ బంధం ఇలా ఉంది. అందుకనే తెలివిగల వారు అనుకుంటూ మనకి నెక్స్ట్ కార్డుని చూసి కూడా మీలాంటి వాళ్ళని వాళ్ళు ఎక్కడ చూడలేదంట. అసలు ప్రతి విషయంలోనూ వాళ్ళని చూసుకుంటే మిమ్మల్ని వాళ్ళని అంటే వాళ్ళ ఆలోచనలు మీ ఆలోచనలు మంచిగా మ్యాచ్ అవుతాయి అన్నట్లు. ప్రతి విషయంలోనూ వాళ్ళకి తగినట్టు మీరు ఉంటున్నారు. అందుకనే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మ్యారేజ్ కాకుండా ఉంటే వేరే వాళ్ళైతే ఏదో ఒకటి మీరు చేయాలి అనుకునేది ఉంటే అది చేయాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. శుభం కార్డు తోటి మనకి ఎండ్ చేద్దాము. ఈడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కాబట్టి ఈడ మొత్తం మీద వాళ్ళు ఏం చేస్తున్నారు, మీ మీ దగ్గర ఉంటే ప్రతి విషయంలోనూ వాళ్ళు సక్సెస్ చూస్తారు. ప్రతి రిలేషన్ పరంగా, జాబ్ పరంగా, కెరియర్ అండ్ గోల్డ్ కానీ, లేకుంటే పొలాలు కానీ, లేకుంటే ప్లాట్స్, ఇట్లా హ్యాపీగా ఉండేటువంటిది ప్రతిదీ మీరుంటే వాళ్ళ లైఫ్లో సక్సెస్ చూస్తారు అని చెప్పేసి వాళ్ళైతే గట్టి నమ్మకంతో ఉన్నారు. అందుకనే వస్తున్నారండి. మీది సోల్మేట్ బంధం అనుకుంటున్నారు.
అందుకనే ఈ నెక్స్ట్ కార్డు తోటి మీలాంటి పర్సన్స్ దొరకడం వాళ్ళకి చాలా అదృష్టం అనుకుంటున్నారు. మీ ఇంపార్టెన్స్ ఇప్పుడు చాలా గుర్తించారు వాళ్ళు. కంపల్సరీ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి వాళ్ళు రాబోతున్నారండి. Thank you so much అండి. ఇదండి రీడింగ్. ఒకవేళ ఈ రీడింగ్ మీకు ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి. మీదా కాదా అనుకుంటే ఎంతో డబ్బులు పెడితే ఒక టిఫిన్ చేస్తే అయిపోతున్నాయి కదండి. త్రిబుల్ వన్ ఈజీగా తెలిసేసుకోవచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్, ఇంకో క్వశ్చన్ బోనస్గానే చెప్తున్నాను నేను. ఇంకా ఇంకేం కావాలండి? ఏ ఆ తర్వాత మీకు రీడింగ్ కంటిన్యూ అయితే తీసుకుందరు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ అమౌంట్ అప్పుడు చూసి చెప్తాను. ఓకే అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి మళ్ళీ మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ అండ్ గైడెన్స్ ఏంటి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు స్ట్రాంగ్ అని అంటే ఉండండి అండి, అంటే గట్టి నమ్మకంతో ఉండండి. పాజిటివ్లో రొమాన్స్ మీ లైఫ్లో రాబోతున్నాయంటండి. రొమాన్స్ అంటే వేరేలాగే ఉన్న హ్యాపీ రాబోతుంది మీ మధ్యలో, సంతోషకరమైన. దిస్ ఏంది, within the next few months లోపల మీరు అనుకునేటువంటి లైఫ్ మీ ముందు ఉండబోతుంది అన్నట్లు. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అని చెప్తున్నారండి. మీరు అన్లక్కీ పర్సన్ కాదు. Choose a new direction. New direction ఏంటి? మీ మీ positive, listen to your intuition. మీ ఆత్మసాక్షి ఏం మాట్లాడుతుందో దాన్ని గమనించాలి. నెగిటివ్ బిలీఫ్స్ మీ లోపల ఉంటే వాటిని తీసేయాలి. ఆ ప్లేస్లో రీప్లేస్గా పాజిటివ్ బిలీఫ్స్ని నింపాలి. పోయాడు మా పర్సన్, ఇంతే, నా లైఫ్లోకి వెళ్ళి ఇంకెవరితోటికో వెళ్ళారు అట్లా ఉంటే లేదు, కొంత టైం పడుతుంది. కానీ ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారంగా ఈ అఫర్మేషన్స్ మీరు చేసుకున్నారంటే కొందరికి మూడు నెలలు పట్టొచ్చు, కొందరికి ఆరు నెలలు పట్టొచ్చు, కొందరికి ట్వంటీ వన్ డేసే పట్టొచ్చు. నేను ఇచ్చేటువంటి సజెషన్స్ గైడెన్స్ వల్ల పర్సన్స్ మనకి అయ్యేది. కొంతమంది నాకు రిజల్ట్స్ వచ్చిన వాళ్ళు షేర్ చేసుకుంటున్నారు, కానీ వాళ్ళు ఏంటంటే వాయిస్ పరంగా పెడదామంటున్నారు. తప్పకుండా నేను తొందర లోపలనే మీకు పెడతాను. నేను ఇచ్చినటువంటి అఫర్మేషన్స్ వల్ల వాళ్ళ లోపల చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ చేంజ్ అయ్యి వాళ్ళు కలుసుకోవడం, మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. అంటే డబ్బులు ఖర్చు లేకుండా ఇచ్చేటువంటి లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ ప్రతిదీ పాజిటివ్ ఆలోచిస్తే తప్పకుండా పాజిటివే జరుగుతుందండి. మన లోపలే ఎప్పుడూ నెగిటివ్ ఆలోచన ఏ పర్సన్ పట్ల, పని పట్ల ఏదని కాదేమో, అవ్వదేమో, మాట్లాడరేమో, అది ఇది అనుకోకుండా మాట్లాడుతున్నారు.
వెంబడే గుర్తు చేసుకోవాలి. ఓకే అండి, thank you so much. Last వరకు వీడియో చూసి లైక్ చేసి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసి, ఈ రీడింగ్ మీదా కాదా అని చెప్పేసి త్రిబుల్ వన్ పే చేసి మీరు క్లారిఫికేషన్ తీసుకున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు అండి. Thank you so much. Survey జన సుఖినో భవంతు.